నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. రోడ్డుకి ఇరువైపులా రోడ్డు మధ్యలో కానీ ప్రార్థనా మందిరాలు ఉంటే అది చర్చిలైనా, మసీదులైనా, గుడిలైనా ఇట్లా జనాలకి ఆటంకపరిచే విధంగా ఉంటే అవి తొలగించాలి అని తెలంగాణ రాష్ట్ర హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ అభినందన్ కుమార్ షావలి, జస్టిస్ నామవరపు రాజేశ్వరరావుతో కూడిన డివిజన్ బెంచి ఆదేశాలు ఇచ్చింది మున్సిపల్ కార్పొరేషన్కి, రెవెన్యూ శాఖకి. గతంలో ఇదే విధంగా ఆదేశాలు ఇచ్చినా కూడా చలనం లేదు. మున్సిపల్ కార్పొరేషన్ కానీ రెవెన్యూ అధికారులు కానీ ఏది చేయలేదు. ఇది కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుంది అని ఒక పిటిషనర్ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషను గౌరవ తెలంగాణ హైకోర్టులో ఫైల్ చేస్తే ఈ విధంగా అన్నారు. హైదరాబాద్లోని న్యూ బాకారంలోని జీవీఎం రోడ్ నుంచి ముషీరాబాద్ రోడ్డు వరకు ఉన్న దేవాలయాలు కానీ, మసీదులు కానీ, చర్చిలు కానీ కూలంకషంగా ఇవి పరిశీలించి ఇది రోడ్డుకి అడ్డంగా ఉంటే వాటిని తొలగించాలి అని చెప్పేసి ఇట్లా 3 నెలల లోపల రిపోర్ట్ కూడా ఫైల్ చేయాలి అని గౌరవ తెలంగాణ హైకోర్టు ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్కి అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు ఇదే విధంగా ఆదేశాలు ఇచ్చినా కూడా ఇవి చేయలేదు కాబట్టి ఇది కోర్టు ధిక్కరణ అవుతుంది అని పిటిషనర్ కోర్టు దృష్టికి తీసుకొస్తే ఈ విధమైన ఆదేశాలు అంత త్వరగా వీలైతే 3 వారాల లోపల రెవెన్యూ అధికారులు, మున్సిపల్ కార్పొరేషను రిపోర్ట్ ఫైల్ చేయాలి. ఎక్కడెక్కడ ఇటువంటివి ఉన్నాయి, ఎక్కడ ఆటంకపరుస్తున్నాయి, ఎటువంటి ప్రార్థనా మందిరాలు ఉన్నాయి, కూలంకషంగా ఇవన్నీ క్షుణ్ణంగా పరిశీలించి రిపోర్టు కోర్టుకి సబ్మిట్ చేయమని చెప్పేసి ఈ విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. Thank you.